హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయిందండి మీతో మాట్లాడి డై ఇలాగా కూర్చుని. నేను ఈ వీడియో చాలా రోజుల క్రితమే చేయాలి అంటే నేను విజయవాడ నుంచి వచ్చిన తర్వాత మీకు నేను చెప్పాను విజయవాడ నుంచి మేము ఎందుకు వచ్చేసాము, ఏంటి ప్రాబ్లమ్, అక్కడ వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మీకు ఒక క్లారిటీ ఇవ్వాలని నేను ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక కూడా కొంచెం కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, అంటే ఫ్యామిలీ మా హస్బెండ్కి నాకు కాకుండా చుట్టూ ఆ నైబర్స్ అట్లా ఉంటారు కదా, కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ద్వారా నేనైతే కొంచెం వీడియోస్ అయితే డిలే చేశాను. అంతేనండి మెయిన్ రీజన్ అయితే. అయితే మేము విజయవాడ వెళ్ళడానికి మెయిన్ రీజన్ మీకు తెలుసండి, మా హస్బెండ్ డైలీ సర్వీస్ చేయడం ఇబ్బంది అవుతుంది. సో మంది ఇక్కడ రెంట్ హౌసే కదా, అక్కడ కూడా రెంట్ హౌసే కదా అన్నట్టు మేము మూవ్ అయిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఆల్రెడీ టూ హౌసెస్ అయితే మేము చేంజ్ అయ్యాము. చేంజ్ అయిన తర్వాత కొంచెం అంతా బాగానే ఉంది, పర్వాలేదు ఉండిపోదాం అని అనుకున్నప్పుడు second house, first house third floor కొంచెం ఇబ్బంది, కమర్షియల్ ఏరియా అని తెలిసిన తర్వాత కరెంట్ బిల్ అది ఎక్కువ వచ్చేస్తుంది అనేసి సెకండ్ హౌస్కి వెళ్ళాము. అక్కడ ఏంటి వాటర్ ప్రాబ్లము, తర్వాత కొంచెం అక్కడ ఇంకొకటి డ్రైనేజీ సిస్టమ్ దగ్గరగా ఉండడం, బ్యాడ్ స్మెల్ అది రావడం వల్ల కొంచెం సరౌండింగ్స్ వల్ల మేము వచ్చేసాము. కొంచెం మాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇంకా డిసైడ్ అయ్యాము వేరే ఏరియాకి వెళ్దామని అనుకున్నాము. ఆ టైంలో కొంచెం ఒక డిస్టర్బెన్స్ అయితే మాకు వచ్చిందండి, చాలా పెద్ద డిస్టర్బెన్సే. మెంటల్గా మమ్మల్ని ఒక్కసారి కుదించి అలాగా ఊపి కుదించి అలా పడేసింది మమ్మల్ని. మేము తేరుకోవడానికి చాలా టైం పట్టింది. బై గాడ్స్ గ్రేస్ అండి, ఎవరు ఏం చేసినప్పటికీ కూడా దేవుడు మనతో ఉంటాడు. మనం ఎవరికి అన్యాయం చేయలేదు కాబట్టి దేవుడు మనకి న్యాయమే చేస్తాడు. కాబట్టి మేము అంత ఆల్ సెట్ అయ్యి అలా ఉంటున్న టైంలో కొంచెం పీస్ ఆఫ్ మైండ్ అయితే లేదండి మాకు. ఎందుకు అని అంటే అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. చందు ఖ్యాతి వాళ్ళు పాపం వాళ్ళు మేము వీక్లీ వన్స్ కలిసేవాళ్ళం. తను చ బ్యాంక్ ఎంప్లాయ్ కాబట్టి తను ఫుల్ బిజీగా ఉంటారు చందు. సో ఇక వీక్లీ వన్స్ మాత్రమే ఎప్పుడైనా అదేదైనా కుదిరినప్పుడు మాత్రమే కలిసేవాళ్ళము. ఇంకా మా చిన్నక్క మాత్రం వస్తూ ఉండేదండి చిన్ను కోసం వస్తూ పాపం మాకు కావాల్సినవి అవి నాకు ఏమి బయటకు వెళ్ళాలన్నా హెల్ప్ఫుల్గా ఉండేది. ఇంకా అంతేనండి. మా అక్క మా పెద్దక్క ఒక టూ టైమ్స్ వచ్చింది. ఎందుకనంటే రిక్కి టెన్త్ క్లాసు, తనకి స్టడీ అవర్స్ అవి ఉంటాయి, మీకు తెలియదేముంది స్కూల్లో, ఇంకా వాళ్ళు వచ్చేవారు కాదు. ఇంకా ఫ్లడ్స్ అప్పుడైతే మేము ఎంత సఫర్ అయ్యామో మీకు ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. చాలా సఫర్ అయ్యాము. కనీసం మమ్మల్ని వచ్చి తొంగు చూసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. కానీ చాలామంది అయితే ఫోన్ చేశారండి, thank you so much అండి.
ఇంకా ఫ్లడ్స్ అప్పుడు మేము చాలా డిస్టర్బ్డ్గా ఉంటే ఇంకా అప్పుడు టూ టైం టూ డేస్ ఏమో హాలిడేస్ ఇచ్చారు వినాయక చవితి అప్పుడు. వినాయక చవితి అప్పుడు ఇస్తే ఇంకా అక్క ఏమన్నారంటే మేము రావడం కన్నా మీరే వస్తే ప్లేస్ చేంజ్ అయినట్టు ఉంటుంది, కొంచెం రిలాక్స్ అవుతారు మీరు అని అంటే మేము ఒక టూ డేస్ గుంటూరు అక్క వాళ్ళ ఇంటికి వచ్చి టూ డేస్ ఉండి కొంచెం రిలాక్స్ అయ్యి వెళ్ళిపోయామండి. ఎందుకంటే మా ముగ్గురికి ఫీవర్సే, మా ఇద్దరికి చిన్నుకి నాకు నార్మల్ ఫీవర్స్, మా హస్బెండ్కి అయితే టైఫాయిడ్ అటాక్ అయింది. సో ఇంకా పథ్యం అవి తినడం ఇంకా అట్లా అట్లాగా కొన్ని రోజులు అలాగా సెట్ అయ్యాము. ఈ మధ్యలో ఈ ప్రాబ్లం ఒకటి వచ్చిందని చెప్పాను కదండి, అది ఎప్పుడు అంటే పొంగల్ తర్వాతే మాకు ఈ డిస్టర్బెన్స్ అనేది మాకు వచ్చింది. సో దానివల్ల మేము చాలా ఎఫెక్ట్ అయ్యాము, మెంటల్గా డిస్టర్బ్ అయిపోయామన్నమాట నేను మా హస్బెండ్ కూడా. సో ఇంకా దాని నుంచి బయటికి రావాలని చాలా ట్రై చేసాము, కానీ ఎవరైనా బయటకు వస్తే పలకరించే వాళ్ళు ఉంటే కొంచెం దాని నుంచి డైవర్ట్ అయ్యేవాళ్ళు మేము. అక్కడ మాకు ఎవరూ తెలియదు కదా, ఇంకా అందుకని ఇంకా మేము ఉండే సెకండ్ అపార్ట్మెంట్ రామలింగేశ్వర నగర్లో మేము ఉన్నప్పుడు చాలా మంచి వాళ్ళు అండి. వాళ్ళు చాలా అందరూ అపార్ట్మెంట్లో ఫిఫ్టీ ఫ్లాట్స్ ఉంటాయి, అందరు కూడా చాలా బాగా మాట్లాడతారు, చాలా కలుపుకోలుతనంతో. మేము కొత్త వాళ్ళమైనా సరే చిన్ను అయితే అసలు ఫుల్ ఎంజాయ్ చేసేదండి, అసలు ఇంట్లో ఉండేది కాదు, అంత బాగా ఆడుకునేవారు. అంతా కూడా నాకు తెలిసి అంతా పోలీస్ డిపార్ట్మెంటే అక్కడ అపార్ట్మెంట్. కానీ అక్కడ స్మెల్లును ఆ వాటర్ బాగోక మేము అక్కడ వెకేట్ చేయవలసి వచ్చింది. ఇంకా ఇంత మెంటల్గా డిస్టర్బ్ అయినప్పుడు అక్కడ ఉండడం అంత కరెక్ట్ కాదనిపించి ఇంకా మేము ఒక డెసిషన్ అయితే తీసుకున్నాము. నేనేమి ఆలోచించానంటే రెండే రెండు విషయాలు ఆలోచించానండి. మా హస్బెండ్కి డైలీ సర్వీస్ కొంచెం కష్టం అవుతుంది అదొకటి, చిన్నుకి మంచి ఎడ్యుకేషన్ అని అనుకున్నాను నేను. ఎందుకు అని అంటే నలంద స్కూల్ అనేది చాలా బాగుండేది, చాలా ఇంప్రూవ్ అయింది. చిన్ను స్పోకెన్ ఇంగ్లీష్ అయితే అసలు స్పోకెన్లో అయితే చిన్ను సూపర్గా మాట్లాడేది, చాలా ఇంప్రూవ్ అయింది. మా చిన్నక్క అయితే అస్తమాన్ అనేది అసలు స్కూల్ మార్చొద్దు, చాలా బాగా మాట్లాడుతుంది చిన్ను, ప్రతిదీ ఇంగ్లీష్లోనే మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడినని, ఆ చుట్టాలు ఎవరితో కలిసినా అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్తో ఆఫీస్ ఫ్రెండ్స్తో ఎవరితో కలిసినా కూడా అట్లానే మాట్లాడేది. మా హస్బెండ్ ఎప్పుడైనా వాళ్ళ క్యాంపస్కి తీసుకెళ్ళినా కూడా టీచర్స్తో కూడా తనకు వచ్చింది చాలా బాగా చెప్పేదంట. ఇంకా అలాగ నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ రెండు విషయాలు కొంచెం నేను చాలా టైం పట్టిందండి మేము సెట్ అవ్వడానికి ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకా కాకపోతే ఏంటంటే మెంటల్ స్టేటస్ కూడా బాగుండాలి, హెల్త్ పరంగా కానీ మెంటల్గా కానీ మనం బాగుండాలి అనేసి మేము డెసిషన్ తీసుకుని పాస్టర్ అంకుల్ పాస్టర్ ఆంటీతో మాట్లాడి మా అక్క వాళ్ళతో కూడా మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే చిన్ను ఎక్కడున్నా తను బాగానే చదువుతుందండి, దేవుని కృప వల్ల బాగా చదువుతుంది కాబట్టి ఏ స్కూల్ అయితే ఏముంది వచ్చేసేయండి అంటే. అప్పుడు మా హస్బెండ్ అని అడిగితే మా హస్బెండ్ ఏమన్నారంటే నాకు డైలీ సర్వీస్ అనేది అసలు కష్టమే కాదు, నేను గుంటూరు నుంచి వచ్చినప్పుడే హ్యాపీగా ఉన్నాను, ఇక్కడికి వచ్చి ఏదో టైం సేవ్ అవుతుందని వచ్చాం కానీ నాకు అసలు ఏమీ అంత నచ్చలేదు, వెళ్ళిపోదాం మనం గుంటూరుకి రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోదాము అని అన్నారు. సరే అనేసి ఇంకా డెసిషన్ తీసుకుని ఇంకొక సండే అయితే ఇక్కడికి రావడము, ప్రేయర్ చూసుకొని అక్క వాళ్ళ ఇంట్లో ఉండి భోంచేసి చూడడం, ఈ ఇల్లు చూడడం, డైరెక్ట్గా ఓకే చేసేసుకోవడం. నెక్స్ట్ టైం వచ్చి అక్క ఇంక మా హస్బెండ్ స్కూల్కి వెళ్ళిపోతే నేను చిన్నక్క అక్కడి నుంచి వస్తే ఇక్కడ అక్క మేము ముగ్గురం కలిసి ఇక్కడ అడ్వాన్స్ అయితే అయితే పే చేసేసాము. ఇంకా ఉగాది కల్లా మేము ఇక్కడికి షిఫ్ట్ అయిపోయామండి. ఎందుకంటే మార్చ్ ఫిఫ్టీన్త్ కల్లా చిన్నుకి సిబిఎస్ఈ కాబట్టి ఫస్ట్ క్లాస్ అక్కడికి కంప్లీట్ అయిపోయింది. సెకండ్ క్లాస్ ఏప్రిల్ ఫస్ట్ నుంచి కంటిన్యూ అవ్వాలి. మేము అక్కడ డ్రాప్ అవుట్ పెట్టేసేసి వచ్చేసాం కాబట్టి సో ఇంకా చిన్ను ఇంకా ఫ్రీ అనమాట. అయితే ఇంకొచ్చేసి ఇక్కడ ఇల్లు చూసుకున్నాం, అంతా బాగానే ఉందనుకున్నాం. మళ్ళీ ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. అవి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఇదండి మేము మెయిన్ అక్కడి నుంచి రావడానికి. మాకు వాటర్ సెట్ అవ్వలేదు, తర్వాత నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయి. అక్కడ నేను చెప్పాను కదండి డ్రైనేజీ సిస్టమ్ ఏదో కొంచెం గ్యాస్ రిలీజ్ అయ్యేది, అది సంథింగ్ కార్బన్ గ్యాస్ ఏదోనంట. దానివల్ల ఎలక్ట్రికల్కి సంబంధించిన గాడ్జెట్స్ ఉంటాయి చూసారా, washing machine, fridge, T V, A C ఇలాంటి ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. అలాగా మాది ఏసీ బాగా ఇదయ్యింది. వెళ్ళిన కొన్ని రోజులకే వెళ్ళి రిపేర్ చేద్దామని ఒకసారి పిలిస్తే తనని ఏసీ బాగు చేసి అతను పిలిస్తే అసలు మదర్ బోర్డే పోయింది, అసలు ఏసీ పనికి రాదు అని టూ థౌజండ్ ఇచ్చారండి. ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఏమో శాంసంగ్ ఏసీ అది. అయితే ఇంక పోతే ఇంకా మళ్ళీ కొత్తది పెట్టిద్దామంటే అమ్మో మళ్ళీ పోతుంది, గ్యారంటీ లేదు అని అన్నారని ఇంకా మేము ఇక్కడికి వచ్చాకే తీసుకుందామని ఇంక ఏసీ లేకుండానే అక్కడ కాలం గడిపేసి ఇంక ఇక్కడికి వచ్చేసాము. ఇంకా ఇన్ని బాగా సఫర్ అయ్యామండి. ట్యూషన్స్ కూడా లేవు. ఇక్కడైతే మనకి ట్యూషన్స్ అవి ఉంటాయి. నేను జాబ్కి వెళ్ళవసరం లేకుండానే నేను ట్యూషన్స్ అనేది చూసుకుంటాను, చిన్నుని చూసుకుంటా ఈవినింగ్. సో ఇవన్నీ మాకు కొంచెం తర్వాత మెయిన్ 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 రీజన్ ఏంటి అంటే పరిచర్య. చర్చిలో పరిచర్యకి మేము ఎక్కువ మొగ్గు చూపుతామండి, ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటాము టైం కుదిరినప్పుడు. అంటే ఈవినింగ్ ప్రేయర్స్కి మేము అటెండ్ అవ్వలేకపోతాము, ఎందుకంటే ట్యూషన్స్ ఉంటాయండి, వారు మరి సెలవిస్తే బాగోదు కదా. సో అందుకని ఇంకా డే టైం ప్రేయర్స్ అయితే కంపల్సరీ అటెండ్ అవుతాము. సో పరిచర్యలో ఉండాలి, దేవుని పరిచర్య మనకి ఏ దానికి మించింది వేరేది లేదు. అక్కడ చర్చికి వెళ్ళాం కానీ వెళ్ళేవాళ్ళం కానీ పరిచర్యకి రమ్మన్నారు కానీ మనకు అంత పరిచయం లేని వాళ్ళు కదా. ఇక్కడైతే మనకి సెవెన్ ఇయర్స్, నాకు మ్యారేజ్ అయ్యి seven years complete eight years అండి. సో నాకు ఇక్కడ అందరూ తెలుసు. ఈయన లేకపోయినా నేను పరిచర్యకి వెళ్తాను. ఏ చిన్న వర్క్ ఉన్నా ఏ చిన్న ప్రేయర్ ఉన్నా వెళ్ళడానికి నాకు బాగుంటుంది అనేసి మెయిన్ మేము ఇంకా రావడానికి జరిగింది. తర్వాత మళ్ళీ సేమ్ ఏరియాకి ఎందుకు వచ్చామంటే మాకు చర్చికి దగ్గరలో ఉంటే, నేను వాకబుల్గా ఉంటే, ఒకవేళ బండి ఉన్నా లేకపోయినా నేను జస్ట్ వాక్గా వాక్ చేసుకుంటే వెళ్ళిపోలాగా ఈ నెహ్రూ నగరే మేము ఎప్పుడు సెలెక్ట్ చేసుకుంటామండి ప్రేయర్స్కి అన్నిటికే. తర్వాత అక్క వాళ్ళు కూడా నాకు దగ్గర ఉంటారు, తర్వాత చుట్టాలు తెలిసిన వాళ్ళు, చర్చ్ మెంబర్స్ అందరూ ఇంకెక్కడికి వెళ్ళినా బయటికి వెళ్తే నిజంగా చాలా బాగా పలకరిస్తారండి. ఎందుకంటే ట్యూషన్స్ తర్వాత ఈయన ఒక టీచర్ కదా థర్టీన్ ఇయర్స్ నుంచి, ఇంకా అందరూ బాగా రెస్పెక్ట్ చేస్తారు మమ్మల్ని. సో అది మేము చాలా మిస్ అయ్యామండి అక్కడ విజయవాడలో. ఇంకా ఎప్పుడు చందు, ఖ్యాతి వాళ్ళు, తర్వాత ఆ చిన్నక్క రావడమే. ఎప్పుడో ఒక టూ టైమ్స్ పెద్దక్క వచ్చింది, ఒకసారి మా దినేష్ మామయ్య వచ్చారు, అంతే, ఇంకెవ్వరు రాలేదండి. ఇంకా చాలా లోన్లీగా ఫీల్ అయ్యేవాళ్ళు. నేనైతే సండే తప్ప బయటకు వచ్చేదాన్ని కాదు, ఇంట్లో ఇంట్లో ఉండే వెయిట్ కూడా గెయిన్ అయిపోయాను నేను అప్పుడు న్యూ ఇయర్ టైంలో. ఇంకా అందుకని ఇంక ఇవన్నీ ఆలోచించి మనకి ఇది సెట్ అవ్వదు విజయవాడ, మనం గుంటూరు వెళ్ళిపోదాం అనేసి మేము మళ్ళీ గుంటూరు వచ్చేసామండి. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నాం. కాకపోతే చిన్నుని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత కొంచెం చిన్ను సెట్ అవ్వలేదు, ఏడ్చింది కొన్ని రోజులు, స్కూల్ నచ్చలేదు అని. ఎందుకు అంటే తను ఎక్కువ నలందాకి బాగా ఇష్టపడేది అనమాట, బాగా ఇష్టపడింది. నేను కూడా, నాకు కూడా చాలా ఇష్టం అండి. కొన్ని రోజులైతే నేను టూ మంత్స్ అయితే మేము చాలా సఫర్ అయ్యాము ఆ విషయంలో, స్కూల్ విషయంలో. చిన్ను అయితే ఏడ్చేది కూడా, డాడీ మళ్ళీ నన్ను తీసుకెళ్ళిపో, విజయవాడ తీసుకెళ్ళిపో, నలందాలో జాయిన్ చేసే నన్ను అనేది. కానీ మళ్ళీ మనం అన్నీ చేయడానికి మనం ఏం బ్యాచిలర్స్ కాదు కదండి, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, ఫ్యామిలీ కదా. ఇంకా అందుకని మళ్ళీ ఏదేమైనా ఇక్కడే ఉండాలి, పరిచర్యకి దగ్గరగా ఉండాలి, దేవుడే చూసుకుంటాడని అనుకున్నాము. దేవుని కృప వల్ల చిన్నుకి నైంటీ ఫోర్ పర్సెంటేజ్ వచ్చిందండి ఫస్ట్ ఎగ్జామ్స్లో. ఇంకా నాకు తెలిసి ఫస్ట్ డే తను చాలా ఏడ్చేసింది, బాగా ఏడ్చేసి వామిట్ చేంజ్ చేసేసుకుంది. స్కూల్లో నాకు కాల్ చేశారు తీసుకెళ్ళమని. ఆ రోజే కొంచెం తగ్గాయి మార్క్స్. నేను పేరెంట్ టీచర్ మీటింగ్ వెళ్ళాను, పేపర్స్ అన్నీ నేను చెక్ చేశాను, చాలా చక్కగా వచ్చాయండి. ట్వంటీకి ట్వంటీ వచ్చాయి. ఒక్క తెలుగు ఇంకొక సబ్జెక్టు నాకు కొంచెం ఐడియా లేదు. ఆ ఫస్ట్ డే ఎగ్జామ్ ఏడ్చింది చూసారా, ఆ రోజు ట్వంటీకి సెవెంటీన్ సెవెంటీన్ వచ్చాయి కాబట్టి నైంటీ ఫోర్ పర్సెంటేజ్తో తను ఫస్ట్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ చేసింది. నిజంగా చాలా చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను నేను ఏసైకి మాత్రం. నిజంగా నిజంగా ఏడుస్తున్నప్పుడు ఒక రోజైతే నేను మా హస్బెండ్ చాలా ఏంటి పరిస్థితులు ఏంటి, తినేంటి ఇలాగుంది అని చాలా ఫీల్ అయ్యాము. ఒకటే చేసామండి మేము, తనను కొట్టినా ఏం రాదు, తను ఏడుస్తుంది, తనను కొట్టి మేము ఇబ్బంది పెట్టలేము, అందుకని ప్రేయర్ చేసుకున్నాము. బై గాడ్స్ గ్రేస్ ఇప్పుడు చాలా హ్యాపీగా వెళ్ళిపోతుంది. ఒక్కరోజు కూడా స్కూల్ మానట్లేదు, ఒక్కరోజు కూడా ఏడవకుండా స్మైలీ ఫేస్తో వెళ్ళిపోతుంది. నిజంగా దేవునికే మహిమ అండి. ఇదండి మేము అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి మెయిన్ రీజను. తర్వాత ఇంకొక విషయం కూడా మీకు నెక్స్ట్ ముందున్న వీడియోలో చూపిస్తాను. అది కొంచెం మంత్ ఎండింగ్కి అలా జరుగుతుంది. ఈ మంత్లోనే చిన్ను బర్త్డే ఉందండి, ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ తన బర్త్డే. వీలు కుదిరితే మీరందరూ కూడా తనని విష్ చేయండి. తనకి బ్లెస్సింగ్, మీ బ్లెస్సింగ్స్, అందరి బ్లెస్సింగ్స్ తనకి ఇవ్వండి. ఎందుకంటే మీరందరూ కూడా నా ఫ్యామిలీ మెంబర్సే అని అనుకుంటాను. ఇప్పుడు four thousand five hundred subscribers ఉన్నారు నాకు, అంటే four point five K subscribers ఉన్నారు నాకు. మీరంతా నాకు ఒక ఫ్యామిలీ లాగా. ఈరోజు నేను ఒక వీడియో సాటర్డే అప్లోడ్ చేశానండి. సండే మాత్రం మెయిన్ వీడియో రాదండి, షార్ట్ వస్తుంది కానీ మెయిన్ వీడియో రాదు.
తర్వాత Monday to Saturday main videos వస్తాయండి. ఖచ్చితంగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఈరోజు ప్రసాద్ గారు చెప్తున్నాను కదా, ప్రసాద్ గారని ఆయన సోనీ వీడియోస్ పెట్టండి అని మెసేజ్ చేశారు. చాలా చాలా thank you అండి. మా వీడియోస్ కోసం మీరు ఎంతగా వెయిట్ చేస్తున్నారని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక్క మెసేజ్ అయినా చాలా నాకు మంచి ఎనర్జీ ఇచ్చి మళ్ళీ ఇంకొక వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. చాలా చాలా thanks అండి ప్రసాద్ గారు. నేను ఖచ్చితంగా ప్రతిరోజు కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే ఒక సిస్టర్ ఖ్యాతి సిస్టర్ చందు వాళ్ళ మిస్సెస్ రసం వీడియో ఒకటి చేయమన్నారు. కొంచెం నాకు ఇక్కడ నాకు చేయడం ఇష్టం లేక నేను ఇక్కడ చేయట్లేదు. నేను కొంచెం నెక్స్ట్ మంత్లో రసం వీడియో అయితే నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తానండి. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్క వీడియోకి అయితే మాత్రం నేను చాలా ఫీల్ అయ్యాను. అది ఎందుకు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో అయితే చాలా లెందీగా ఉంది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం. ఓకే అండి, బాయ్ అండి.